అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి. అమ్మా ఎన్నో వీడియోలు పెట్టాను నేను, ప్రతి ఒక్కటి పెట్టి కాదనల్లా ఎన్నో వీడియోలు పెట్టాను. కానీ ఇది పెడదామంటే సంవత్సరం నుంచి ప్రతి ప్రతి దగ్గరికి వెళ్తున్నాను, అయినా కానీ దొరకట్లే. ఇప్పుడు అంతా దవ్వీయడము, వాళ్ళని ఇల్లు కట్టుకోవడం, లేదంటే అపార్ట్మెంట్లు కట్టడం, ఆ రకంగా పోయినాయి అనమాట. ఎక్కడ చెట్లు సరిగ్గా లేవు. పల్లెటూరుల్లో కానీ మీరు ఉండిలా ఉంటే మీ కాళ్ళ దగ్గర, మీ చేతుల దగ్గర, మీ వెనకాతలే, మీ పక్కనే ఉంటాయమ్మా. పొలాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా తీసుకోవచ్చు. ఇవి మీకు మీకు అందరికీ కావాలని చూపెడుతున్నాను. దీనికి ఎంత పవర్ అంటే అంత పవర్ ఉందో చెప్పలేము. ఈ పచ్చికాయలు తీసుకొచ్చాను. ఈ పచ్చికాయలమ్మా ఇవి ఎండిపోతాయి, ఇవి ఎండిపోతాయి కూడా ఉన్నాయి కాయలు. చెట్లకి ఎండిపోతాయి, మనం తెచ్చుకున్నా కూడా ఎండిపోతాయి. ఇగో ఈ ఎండికాయలు చూశాను. ఇగో జుంకాల, చిన్నప్పుడు మేము జుంకాలు అనేవాళ్ళం. అంటే జుంకాలంటే ఇదే బుట్టలతో పెట్టుకుంటారు కదా, అలా ఉండేవి అనమాట. చూడండి, దువ్వున కాయలని కూడా అంటారు, కానీ అతి బలం అనమాట ఇవి. ఈ కాయలు అతి బలం కాయలు అంటారు వీటిని. ఒకసారి మీరు అర్థం చేసుకోండి, ఆలోచించుకోండి, తెలుసుకోండి. మీకు తెలియపోతే ఒకసారి చూడండి. నేనైతే మాత్రం చెప్పింది కరెక్టా కాదని చూసుకోండి ఒకసారి. పిచ్చియే, చూసే వాళ్ళకి పిచ్చియే, కానీ చేసే వాళ్ళకి తెలుసుద్ది అనమాట దీని ఇది బలం అనమాట. అమ్మా దాంట్లోను ఎండికాయల్లోనూ గింజలు ఉంటాయి అమ్మా, ఇందులో గింజలు ఉంటాయి, ప్రతి కాయలోనూ గింజలు ఉంటాయి అమ్మా. ఈ చిన్న చిన్న గింజలు చిన్నవి అనమాట, చాలా ఉంటాయి గింజలు. ఇందులో ఇందులోని బోల్డ్ గింజలు ఉన్నాయి. ఇగో చూడండి, చాలా ఉన్నాయి ఇందులోని గింజలు. ఈ గింజలు ఈ మొత్తం ఎన్ని మీకు దొరికితే అన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గవమ్మ, మందు మాత్రం ఇస్తారు మీకు, ఏలు కొలది మందులు అయిపోతాయి కానీ తగ్గవు. మీరు చాలా ఇబ్బందులు పడతారనమాట. అలా కాకోకుండా ఏ కష్టాల్లో ఉన్న వాళ్ళని మనము చూసి చూడకపోయినా ఒక పక్కన వేస్తే వాళ్ళే రేపొద్దున్న తెలుసుకుంటారు. మీ కాక మేము కొంతమందికి ఎవరికైనా రావచ్చు, వాళ్ళకైనా తెలుసుకుంటారు. ఏంటంటే ఈ మోకాళ్ళ చిప్పల్లోనూ కొంతమందికి ముసలైపోతే తరిగిపోతాయి, కాదనలా నేను. కొంతమందికి అడ్డం తిరిగిపోతాయి, కొంతమందికి అరిగిపోతాయి, కొంతమందికి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల పిల్లలకి వాత నొప్పులని వస్తున్నాయి. అది కూడా తెలుసుకోకుండా మనం ఏం చేస్తున్నామంటే మనకు వచ్చినాయి కదా మోకాళ్ళ నొప్పులు అవే అనుకుంటాను. కాదు, కండ్ల ఈ కం ఇక్కడ పట్టుకుంటే వాళ్ళకి కండ్ల కండ్లగా కండ్ల కండ్లగా చిన్న రాయి పిక్కల్లాగా అలా తగులుతూ ఉన్నాయి అనమాట. చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు. అది లేకోకుండా ఇవి మీకు దొరికేలాగుంటే కంపల్సరీ ఎంత టైం అయినా పట్టని మీకు దొరికేలాగుంటే మీరు తెచ్చుకొని ఎండబెట్టుకొని శుభ్రంగా శుభ్రంగా ఎండబెట్టుకున్న తర్వాత శుభ్రంగా ఒక గిన్నెలో పోసుకోండి. పోసుకుని కాసి నీళ్ళు పోయండి. నీళ్ళు పోతే పైన ఉన్న తేమంతా మన చెత్త పనికిరాని గింజలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. పోయిన తర్వాత లేదు శుభ్రంగా ఒక ఎండలో ఆరబెట్టేసుకోండి. ఆరబెట్టుకుని పొడి కొట్టుకోండి. ఎక్కడ పొడి కొట్టుకుంటారు? మీ మిర్చిలో వేసుకోవచ్చు. వేసుకొని మెత్తగా వేసుకొని, లేదంటే జల్లి పట్టుకోండి. జల్లి పట్టుకున్న తర్వాత మెత్తగా ఉండాలన్నమాట. ఒక గాజు సీసాలు వేసుకొని మీరు ప్రతి రోజుని ప్రతి రోజుని క్రమం తప్పకూడదు అనమాట. ప్రతి రోజుని కూడా మీకు తగ్గిపోయిన తగ్గిపోవడం గ్యారంటీ. నేను గ్యారంటీ ఇస్తాను, తగ్గిపోవడం గ్యారంటీ. ఏ నొప్పి అయినా, మోకాలు నొప్పి అయినా, కాలు నొప్పి అయినా, చెయ్యి నొప్పి అయినా, మెడ నొప్పి అయినా, నడువు నొప్పి అయినా, ఏ నొప్పి అయినా పట్టా పంచులు అయిపో అయిపోద్దని గ్యారంటీ చెప్పగలను నేను. చెప్తా. దీని గురించి సంవత్సరం తిరిగాను, నాకు తెలవక తిరిగానా, అవి దొరకలేదు. ఇప్పుడు దొరికినాయి, నేను తెచ్చిన. ఇవి కూడా ఇప్పుడు దొరకలేదు, కొట్టుపారేసినారు వాళ్ళు. కొట్టుపారితే చెట్లు అన్నీ ఏరి తెచ్చాను అనమాట మీకు చెప్పడానికి. అర్థమైంది కదా, అది నేను చెప్తున్నా. ఇది ఈ రకంగా మీరు చేసుకుని రోజు ఒక చెంచా నోట్లు వేసుకొని నీళ్ళు పోసుకొని తాగేస్తారా, లేకపోతే నీళ్ళల్లో కలుపుకొని తాగుతారా, లేకపోతే పాలల్లో కలుపుకొని తాగుతారా, మీ ఇష్టం. షుగర్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం పంచదార వేసుకోవద్దు. షుగర్ లేని వాళ్ళు అయితే పంచదార కూడా వేసుకొని పాలల్లో వేసుకొని కలుపుకోవచ్చు, నీళ్ళల్లో వేసుకొని కలుపుకోవచ్చు. మీరు ఉట్టిన నోట్లు వేసుకొని మింగవచ్చు. ఏమైనా తప్పు భయం అంటూ లేదు, సైడ్ ఎఫెక్ట్ అంటూ వీటికి ఉండదు. మీరు భయపడవలసిన పని ఏమీ లేదు. కొన్నాళ్ళు ఒకరు మందులు వాడిన వాళ్ళు అయితే కొన్నాళ్ళు వాడతారు, అంతకు మంచి ఎక్కువ వాడలేరు. చిన్న చిన్న నొప్పి ఇప్పుడే ప్రారంభమైన వాళ్ళు ఉంటే దెబ్బ తగ్గిపోద్ది, గ్యారంటీ ఇస్తాను నేను. తొందరగా తగ్గిపోద్ది. ఇది మాత్రం ఇది మాత్రం పల్లెటూరులోనూ విపరీతంగా ఉంటాయి. దువ్వునకాయలే దువ్వునకాయలు అంటారు కొంతమంది, కానీ అతి బలం చెట్టు అనమాట. అతి బలం. మీ చూడటానికి అంటే పువ్వులు పసుపు కలర్లో పువ్వులు ఉంటాయి. మీరు చూడండి ఒకసారి, పసుపు కలర్లో పువ్వులు ఉంటాయి. చిన్నప్పుడు జొంకాల్లా పెట్టుకునే వాళ్ళము, పసుపు కలర్లో పువ్వులు ఉంటాయి. మీరు అవి చేసుకున్న తర్వాత మీకు తగ్గిన తర్వాత నాకు మంచి కామెంట్లు పెట్టాలని మరీ మరీ కోరు. ఎండిపోయిన తర్వాత కాయలమ్మ ఇలా నలుపుకోండి, నేను నలిపినట్టు నలుపుకోండి, అప్పుడు గింజలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి అమ్మ గింజలు చూడండి, అవి ఒక డొప్పలన్నీ నలిపాను, ఆ పక్కన పెట్టాను చూడండి. గింజలు చూడండి, ఇగో ఈ గింజలు వచ్చినాయి అనమాట. మనం కాయలు ఎక్కువగా తెచ్చుకొని ఎండబెట్టుకున్నాం అనుకో చాలా వస్తాయి అన్నమాట గింజలు. మా కాయ పెట్టుకొని ఆవ నూనె వేసుకోండి. ఆవ నూనె నేను వంద గ్రాముల ఆవ నూనె వేసాను. తర్వాత ఇదిగో అవన్నీ ఇచ్చేస్తే ఈ గింజలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ గింజలన్నీ కలిసి ఇందులో వేసేస్తున్నాను.
చూసారా ఎలా మరుగుతుందో? ఇలా మరిగేటప్పుడు మీరు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎక్కువ గింజలు ఉంటే పొడిగొట్టుకొని తినండి చక్కగా, మీకు ఎన్నాళ్ళైనా తినండి. ఎప్పుడు వరకు తినాలి పెద్దమ్మ అని లేదు, మీ ఇష్టం. అసలు తగ్ మళ్ళీ రమ్మన్నే రావు ఎటువంటి నొప్పులు కూడా, ఎంత బలవంతకరమైన నొప్పులు కూడా మరి రావు ఈ తింటే, ఈ పొడి తింటే. ఈ పొడి తిన్న తర్వాత కొంచెం గింజలు వేసుకొని నూనె తయారు చేసుకొని నూనె కాలుకు రాసుకుంటే ఇంకా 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 మళ్ళీ పవర్ఫుల్ మందు. ఇక మా చల్లారినప్పుడు వడపోసుకోండి. చూడండి ఎంత చక్కగా ఏగి ఎంత బాగుందో నూనె, అసలు సూపర్గా ఉందన్నమాట. ఈ ఏగేటప్పుడు మాత్రము సిటపట్లాడుతాయి ఇందులోను పచ్చి గింజలు కానీ ఉండి ఇలాగుంటే సిటపట్లాడితే జాగ్రత్త చూసుకొని మరగబెట్టుకోవడం మంచి పని, అది నేను చెప్తున్నాను అనమాట. ఏదైనా కానీ చిన్న వయసు ఉన్న పిల్లలకు నొప్పులు వస్తున్నాయి కదమ్మా, ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇది రాయండి, మళ్ళీ రాకోకుండా ఉండాలి కదా. పెద్దవాళ్ళకి ఎలాగో వస్తానే ఉన్నాయి, ఏవి రాసినా తగ్గట్లేదు. ఇది మీరు జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా రాసుకోండి. రాసుకున్న తర్వాత పెద్దమ్మకి ఏం చేయాలంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి, మంచి కామెంట్లు పెట్టండి. అది నేను కోరుకున్న కోరిక. మీకు మంచి పెడుతున్నాను, ఎక్కడ దొరికి ఎతికి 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 తెచ్చాను అనమాట. ఇది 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 మీరు రాసుకున్న తర్వాత అప్పుడు మీరే నాకు పెడతారు మంచి కామెంట్లే కాదు ఏదైనా కానీ అనమాట. నాకు తెలిస్తేనే చెప్తానమ్మా, తెలియకపోతే చెప్పను. ఎందుకు చెప్పాలి, నాకేం పని, నేను చెప్పను అసలు.